హాయ్, హలో, జై భీమ్, జై ఇన్సాన్. నేను మీ ఠావరే మారుతి. ఈరోజు నాస్తికత్వం, నాగరిక అభివృద్ధి గురించి వివరించబోతున్నాను. నాస్తికత్వం అనేది దేవుని లేదా దైవశక్తుల అస్తిత్వాన్ని తిరస్కరించే తిరస్కరించే తత్వం. ఇది మానవతా విలువలను ఆధారంగా జీవించడము, న్యాయం, తర్కశక్తి మరియు విజ్ఞానంపై దృష్టి కేంద్రీకరించటం అని చెప్పవచ్చు. నాగరికత అభివృద్ధితో నాస్తికత్వం ఒక ప్రత్యేక పాత్రను పోషిస్తుంది. ఎందుకంటే ఇది సమాజాన్ని అభివృద్ధి దిశగా నడిపించగల ఒక ఆలోచన విధానానికి మద్దతు ఇస్తుంది. నాస్తికత్వం యొక్క ప్రాధాన్యత: తర్కశక్తి. నాస్తికత్వం ప్రజలలో తర్కశక్తిని పెంపొందిస్తుంది. ఇది భయాలు, మూఢనమ్మకాలు మరియు అంధవిశ్వాసాలను ప్రశ్నించడానికి ప్రోత్సహిస్తుంది. ప్రజలు విజ్ఞానానికి ప్రాధాన్యత ఇస్తారు. తద్వారా అభివృద్ధికి దారితీసే సాంకేతికత మరియు పరిశోధనలు మరింత వృద్ధి చెందుతాయి. సామాజిక సమానత్వం. దైవశక్తుల నమ్మకాలతో సంబంధం గల వ్యవస్థలు, లింగ వివక్షలు మరియు ఇతర అసమానతలను ప్రశ్నించడానికి నాస్తికవాదం ప్రేరణగా నిలుస్తుంది. ఇది సమాజంలో ప్రతి వ్యక్తికి సమాన హక్కులు, అవకాశాలను అందించడంలో తోడ్పడుతుంది. మానవతా విలువలు ప్రాధాన్యం ప్రాధాన్యం నాస్తికత్వం మానవ జీవితానికి స్వేచ్ఛ స్వేచ్ఛకు మరియు వ్యక్తిగత హక్కులకు అత్యున్నత ప్రాధాన్యత ఇస్తుంది. ఇది నైతికతను దైవానికి పరిమితం చేయకుండా మానవత్వం ఆధారంగా మానవత విలువలు ప్రాధాన్యం ఇవ్వబడుతుంది. మానవతా విలువలకు ప్రాధాన్యం ఇవ్వబడుతుంది. విజ్ఞాన పరిశోధనకు ప్రోత్సాహం. నాస్తికత్వం ప్రకృతి విషయాలపై విశ్వాసం కలిగించే దిశగా ప్రజల్ని నడిపిస్తుంది. ఇది శాస్త్రీయ పరిశోధనలు, సాంకేతిక అభివృద్ధికి వేగవంతం చేస్తుంది. నాస్తికత్వం వల్ల నాగరికతకు కలిగే లాభాలు: మూఢనమ్మకాల తొలగింపు. మూఢనమ్మకాలను, అంధవిశ్వాసాలను సమాజం సమాజాన్ని వెనుకకు నడిపిస్తాయి.
కావున ఈ నాస్తికత్వం అవి తుడిచిపెట్టేసి ప్రజలలో స్వతంత్ర ఆలోచన స్వతంత్ర ఆలోచనలు అభివృద్ధికి దోహదం చేస్తాయి. విద్య ప్రాధాన్యత. నాస్తికత్వం విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తుంది. ఇది వ్యక్తులకు శాస్త్రీయ దృక్కోణాన్ని శాస్త్రీయ దృష్టికోణాన్ని నేర్పుతుంది. తద్వారా వారి తమ జీవితాలను స్వతంత్రంగా నడిపించగలిగే సామర్థ్యాన్ని పొందుతారు. సాంస్కృతిక అభివృద్ధి. నాస్తికత సాంప్రదాయాల పునర్మూల్యాంకనం చేయడానికి దోహదపడుతుంది. సమాజానికి ఉపయోగపడేవి మాత్రమే కొనసాగించబడతాయి. సమాజంలో న్యాయం మరియు సమానత్వం. నాస్తికత్వం ఈ నాస్తిక సమాజంలో అసమానతలను ఎదుర్కొని అన్ని వర్గాల ప్రజలు అన్ని వర్గాల ప్రజల మధ్య సత్సంబంధ సత్సంబంధాలను పెంపొందిస్తుంది. నాస్తికవాదం మరియు ప్రతిస్పందన. అయితే నాస్తికవాదానికి వ్యతిరేకంగా కొన్ని సమాజాలలో, వర్గాలలో విమర్శలు మరియు వ్యతిరేకతలు ఉన్నాయి. ఇది వ్యక్తిగత నమ్మకాలకు విరుద్ధంగా ఉండవచ్చు. కొన్ని సందర్భాలలో సంఘర్షణలకు దారి తీయవచ్చు. కానీ సమాజం మెల్లిగా తర్కశక్తిని అంగీకరించడం ప్రారంభిస్తే నాస్తికత్వం వల్ల కలిగే ప్రయోజనాలను విస్తృతంగా కనిపిస్తాయి. నాస్తికత్వం నాగరికత అభివృద్ధి బలమైన శక్తి బలమైన శక్తి. ఇది తర్కశాస్త్రం మరియు మానవతా విలువలు ఆధారంగా సమాజాన్ని ముందుకు నడిపిస్తుంది. మూఢనమ్మకాలను, అంధవిశ్వాసాలను పోగొట్టడం తద్వారా ఇది సమానత్వం, న్యాయం మరియు సాంస్కృతిక పురోగతికి దోహదపడుతుంది. అందువల్ల నాస్తికతను ఒక ఆలోచన విధానంగా స్వీకరించడం సమాజం కోసం మంచి మార్పులను తీసుకుని రావడానికి ఉపయోగపడుతుంది.